రండి.
ఇంత దారుణంగా పెట్రోల్ పోసి కాల్చినట్టు కాలదండి.
ఇలా అక్కడ రండి pastor గారు. ఉండు.
అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. మనం కాకినాడ జిల్లా నాగులపల్లి అనే ప్రాంతంలో ఉన్నాము. మరి ఇక్కడ ఉన్న pastor గారు, pastor అమ్మ గారు గత 13వ తారీఖున అనగా మరి భోగి రోజున జనవరి 14 భోగి రోజు 2025 తారీఖున ఇది చర్చు కమ్ వారి ఇల్లు అండి, చూసారు కదా. దీనిని మరి ఏమని చెప్పాలో అర్థం కావట్లేదు. కొంతమంది కక్షపూరితంగానే దీన్ని మరి కాల్చినట్టుగా ఇక్కడ మనకి కనపడుతూ ఉంది. మరి pastor గారు చేస్తున్న సేవ ఎక్కడో మరి దేవుడు పిలుపొందుకొని పార్వతీపురం ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి భార్య మరి తను వారి బిడ్డలతో కలిసి సేవ చేస్తూ ఉంటుండగా ఇలాగ అక్కడ ఉన్నటువంటి కొంతమంది అగాంతకులు, క్రీస్తు వ్యతిరేకులు, లేకపోతే ఆయన చేసిన సేవకి ఓర్వలేని వారు, ఆయన మంచితనాన్ని ఇబ్బందికరంగా చూసిన వారు ఇలా కాల్చేసి నిలువ నీడ లేకుండా చేసి, ఇదిగోండి బైబిల్స్, ఆయన ఉన్నటువంటి ఆయన సంపద ఇది. వాళ్ళ ఇల్లు బైబిల్స్, తర్వాత వాళ్ళ ఇంట్లో బట్టలు, సౌండ్ సిస్టమ్, ఇదిగోండి సౌండ్ సిస్టమ్, వారి యొక్క ఇదిగోండి సౌండ్ సిస్టమ్, ఇవన్నీ కూడా మరి కాల్చేశారు.
సౌండ్ సిస్టమ్.
ఇదిగో వాళ్ళు ఇవన్నీ కాల్చేసి నిరాశ్రయులుగా వీరిని చేశారు. ప్రభు ప్రేమను బట్టి ఇది తెలిసిన తర్వాత మరి నేను, జేమ్స్ అన్న గారు, అలాగే డానియల్ గారు అన్నగారు కలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ pastor గారికి కొంత సహకరించి మరి వారిని ఆదుకోవాలి అనే ఒక చిన్న దేవుని ప్రేమతో రావడం జరిగింది. మరి ప్రభునందు మీరు కూడా దేవుని ప్రేమ కలిగిన వారైతే ప్రేరేపితులై తప్పకుండా ఈ pastor గారికి సహాయం చేయండి. ఇది ప్రస్తుతానికి వారు కొనుక్కోవాలనుకుంటున్న చోటు ఇది, వారికి ఏమీ లేదు. అందాకలకి ఇక్కడ అద్దె కట్టుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నప్పుడు ఇలా జరిగిన తర్వాత ఇక నుంచి మరి దీన్ని ఇలా జరిగింది కాబట్టి కొనుక్కుంటారా లేకపోతే దీన్ని ఏం చేస్తారు, ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అన్నప్పుడు ఇది కొనాలంటే సుమారుగా ఒక ఇది కొనుక్కోవాలనే ఆలోచన కలిగి ఉన్నారు. కాబట్టి మరి దేవుని చిత్తమైతే వారికి సహకరిద్దాం, వారి ఇంటిని వారి చర్చిని నిలబెడదాం. దేవుని ప్రేరణ ఉంటే మీ అందరూ ప్రేమిస్తే ఖచ్చితంగా సహకరించండి. మరి వారు నిరాశ్రయులు అయిపోయారు, తినడానికి కూడా లేని పరిస్థితి, వారి సామాన్లు తగలబడిపోయి, చర్చు సామాగ్రి తగలబడిపోయింది, వారి బట్టలు తగలబడిపోయి తినడానికి కూడా లేని పరిస్థితిలో ఉంటే ఊర్లో సేవ చేస్తుంటే వారు చిన్న ఆశ్రమం కమిటీ హాల్ని వారికి అందాకలు ఇవ్వడం జరిగింది. అలాంటి భయంకర దుస్థితిలో ఉన్న pastor గారి కొరకు ప్రార్థన చేయండి, ముఖ్యంగా ప్రార్థన చేయండి, సహాయం చేయడానికి ముందుకు రండి. దేవుడు ప్రేరేపిస్తే చాలా మంచి మంచి మినిస్ట్రీస్ ఉన్నాయి, పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు, పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి. దాతృత్వం కలిగిన మనస్సు ఉంటే తప్పకుండా సేవకుని ఆదుకుందాం, చర్చి కట్టిద్దాం, వీలైతే ఆ యొక్క వారి ఇంటిని నిలబెడదాం, వారి సంఘాన్ని నిలబెడదాం, వారి పరిచయం నిలబెడదాం అని ప్రేమపూర్వకంగా మీకు పిలుపునిస్తూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you.
ఆమేన్.
ప్రేమపూర్వక క్రీస్తునందు వందనాలండి. ఇదిగో pastor గారు, వారికి ఏం జరిగిందో ఇక్కడ విషయాన్ని మనం తెలుసుకుందాం. pastor గారు, అసలు ఏం జరిగింది ఇక్కడ?
నేను 9 సంవత్సరాలుగా ఈ గ్రామంలో దేవుని సేవ చేస్తున్నానండి. ఇది ఒక అద్దిల్లు. మరి ఈ ఇంటిలో ఒక 20 మంది విశ్వాసులతో దేవుని సేవను నేను కొనసాగిస్తూ ఉన్నాను. జనవరి 14వ తారీఖు రాత్రి 10:30 గంటలకి మా ఇంటి వెనకాల వాళ్ళు ఏడుస్తూ, మీ ఇల్లు కాలిపోతుంది pastor గారు, మీరు రండి అని అన్నారు. నేను ఆ సమయంలో వేరే ఊరు మీటింగ్స్ కోసం నేను వెళ్ళానండి. మరి ఫ్యామిలీతో పాటు మేము వెళ్ళాము. ఆ వార్త ఎప్పుడు తెలిసిందో మేము అప్పుడు వచ్చేసరికల్లా ఇది మొత్తం కాలిపోతూ ఉంది. అయితే ఈ చుట్టూ ఇక్కడ ఉన్నవారు, ఇక్కడ కొంతమంది ఇరుగు పొరుగు వారు, చుట్టుపక్కల వారు వచ్చి మోటార్లు వేసి ఈ కొన్ని ఆర్పి కొన్ని వస్తువులు మాత్రం బయటకు తీయగలిగారు. కానీ విలువైన bible గ్రంథాలు, విలువైన అసలు ఏది నేను లైబ్రరీ ఉండేదంటే ఆ ఐరన్ ర్యాక్ మొత్తం ఈ bible గ్రంథాలు, పుస్తకాలతో నేను నింపాను. అవన్నీ కాలిపోయాయి. దేవుని సేవలో ఉపయోగించిన సౌండ్ సిస్టమ్ కూడా మరి మంటల్లో కాలిపోయింది. మరి మాకు ఏ ఆధారం లేదు. మరి మరలా ఇక్కడ సేవ పునరుద్ధరించబడాలి, దేవుని సేవ మళ్ళా కట్టబడాలి, దేవుని సేవలో మేము కొనసాగాలి. మీ యొక్క ఆర్థిక సహకారం నాకు కావాలండి. దేవుని మందిర నిర్మాణం కొరకు మీ చేయూత నాకు కావాలి. మీ ప్రార్థనా సహకారం కూడా నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు.
Thank you.
అలాగేనా?
సెల్ఫీ తీయగలుగుతావా మనందరితో?
సరే సరే.
ఇంకొక అబ్బాయి వచ్చాడు, మనకు సెల్ఫీ తీయడానికి అవ్వలేదు.
ఓహో.
ఫోన్లేండి, నువ్వు వచ్చి
మన ముగ్గురం కలిపి మీరు సెంటర్లో ఉండండి అమ్మ. మన ముగ్గురు కలిపి మాట్లాడుకుంటాం.
మళ్ళీ డబ్లింగ్ అయిపోతుంది కదా వీడియో.
డబ్లింగ్ ముగ్గురం కలిపి మాట్లాడాలి. సిఎంసీ కూడా సిఎంసీలో పెట్టాలి.
ఎందుకు
క్రైస్తవ ప్రగతి అనుకుంటాను
ఎక్కడ?
నాకు
అవునా?
ఇంటి దగ్గర
చిన్న ఫోటో తీయాలి. ఇదిగోండి, అక్కడ తగులబడిపోయిన ఇల్లు చూశారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి కమ్యూనిటీ హాల్లో, ఇదిగోండి ఇక్కడ ఈ కమ్యూనిటీ హాల్లో వీళ్ళు ఉండడం జరుగుతుంది. ఈ కమ్యూనిటీ హాల్ ఈ ఊళ్ళందరూ కలిసి కమ్యూనిటీ హాల్ ఇచ్చారు. ప్రస్తుతానికి వారికి నిలువ నీడ లేదు, ఆరాధించడానికి చర్చ లేదు, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి కూడా లేని పరిస్థితుల్లో మరి వీళ్ళు ఉండడం చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ప్రార్థించండి. ఖచ్చితంగా మనందరూ కూడా మరి సహకరించడానికి ముందుకు రమ్మని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని మరి వేడుతున్నాను. దేవుడు మీ అందరిని దీవించును గాక. Thank you.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు?
15 రోజులు
ఈ సంఘటనలో మీ ఇల్లు కాలిపోవడం అనేది ఎప్పటి నుంచి జరిగింది?
జనవరి 14.
అంటే జనవరి 14 తర్వాత అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడే వీళ్ళందరూ మమ్మల్ని ప్రేమించి
చూసారా, వారికి ఎటువంటి సామాన్లు ఏమీ లేవు. ఈ కమిటీ హాల్లో ఉంటున్నారు. చూసారా, వారు నిరాశ్రయులు అయిపోయారు. దయచేసి ఈ విషయాన్ని పైకి చూడమని యథార్థమైన సేవకులు, విశ్వాసులు ఈ కుటుంబాన్ని ప్రభు పేరట ఆదుకోవాలని కోరుతున్నాను. నేను మీ ఈశ్వర్ యంగల్ ఆర్టీసీ మత్స్య సలహాదారు.
ఈ కార్యక్రమం మరి నిమిత్తము అనగా ఈ అన్ని ఇబ్బంది పడిన pastor గారికి ఒక చిన్న హెల్ప్ చేద్దామని OBCC ministry తరఫున రావడం జరిగింది. చిన్న హెల్ప్ తనకి నేను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. ప్రభునందు వారు ప్రార్థన చేయండి. మరి నేనే కాదు, మీ అందరూ కూడా వారికి సహకరించాలని ప్రేమతో మీకు కూడా నేను పిలిపిస్తున్నాను. వారు చిన్న అన్నీ కోల్పోయి చాలా ఇబ్బందిగా ఉన్నారు. ప్రస్తుతానికి ఒక చిన్న హెల్ప్ మాత్రం అందించగలుగుతాం. తదుపరి మనం పెద్ద మొత్తంలో వారికి ఇవ్వడానికి మనం ప్రయత్నిద్దాం, ప్రార్థిద్దాం. దేవుడు మీ అందరినీ దీవించుగాక. Thank you.
Thank you.
God bless you.
ఇగో నాయన దుఃఖ వస్త్రాన్ని తీసి ఉల్లాస వస్త్రంతో నింపమని, స్తుతించే కృపను వారికి అందించమని, ఈ సమస్త పరిస్థితి ద్వారా మీ నామాన్ని మహింపరచుకోమని యేసయ్య దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.